శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవి నమః. చిన్నపిల్లలకి జాతకాలు రాయకూడదు, పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే జాతకం రాయాలి చెప్పడం జరుగుతుంది. మరి దీంట్లో యథార్థత ఎంత అయితే దానికి ఒక ప్రాసెస్ ఇచ్చారు. మనకి బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాలు జీవితంలో ఎలా అయితే విడగొట్టారో బాల్య అవస్థ అని చెప్పి ఒక అవస్థను పెట్టారు. అది అందరికీ తెలిసిందే. పుట్టింది లగాయతు ఎంతవరకు బాలుడని అంటాం, బాలబాలికలను ఎంతవరకు అంటాం అంటే పన్నెండు సంవత్సరాల వరకు మాత్రమే వాళ్ళని బాలబాలికలు అంటాం. ఈ బాల్యంలో మరి జాతకం ఎందుకు రాయకూడదు? పూర్వజన్మ వల్ల, తన తల్లి తాలూకు పూర్వజన్మ సుకృతం వల్ల, తన తండ్రి తాలూకు పూర్వజన్మ సుకృతం వల్ల ఇక్కడ ఈ శిశువుకు అరిష్టములు కలగవచ్చు. దీన్నే బాలారిష్ట గండములు అని చెప్పి పెద్దలు నిర్ణయం చేశారు. దీనివల్ల పన్నెండు సంవత్సరాల లోపు ఉండే బాలబాలికలు మరణాల తాలూకు రేటింగ్ ఎక్కువ ఉంటుంది. అందుగురించే ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా పన్నెండు సంవత్సరాల వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా డబ్బులట్టే కట్టించుకుంటారు పాలసీలు, కానీ రిస్క్ బేర్ చేయరు. కారణం ఈ రేటింగ్ ఎక్కువ ఉండడం వల్లే. అయితే మరి జాతకం ఎందుకు రాయకూడదు, ఇది ప్రశ్న. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల వరకు కూడా ఈ బాలారిష్ట గండాలను దాటుకొని ఈ జీవితంలో ప్రవేశించాలి ఇక్కడ. అందు గురించి పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత పదమూడో సంవత్సరం వచ్చిన తర్వాత మొట్టమొదట ఆయుర్దాయ నిర్ణయం చేయమన్నారు ఈ శిశువుకి. ఈ ఆయుర్దాయం కూడా మూడు పద్ధతుల్లో ఉంటుంది. అల్పాయుర్దాయం, మధ్యమాయుర్దాయం, పూర్ణ ఆయుర్దాయం. అల్పాయుర్దాయం అంటే చాలా చిన్న వయసులోనే మరణించడం, మధ్యమాయుర్దాయం అంటే యుక్త వయసు వచ్చిన తర్వాత, పూర్ణాయుర్దాయం అంటే ఓల్డ్ ఏజ్, అన్ని అనుభవించవలసిన అనుభవించి కొంతకాలం మంచం మీద ఉండి కాలం చేసేటువంటి పరిస్థితి, వాళ్ళు మొత్తం అన్ని కాలాలను అనుభవించిన వాళ్ళు అనమాట. అది ఓల్డ్ ఏజ్, అది పూర్ణాయుర్దాయం. ఇది కాక ఇంకొన్ని ఇంకోటి ఉన్నది, అదే మారకం. ఇతడు జాతకరీత్యా పూర్ణాయుర్దాయవంతుడేను, అద్భుతంగా ఉంటాడు, వంద సంవత్సరాలు జీవిస్తాడు. కానీ ఇరవయో సంవత్సరం వచ్చిన తర్వాత ఫలానా గ్రహం వల్ల ఇతనికి మారక స్థితి కలుగుతోంది కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించి ఫలానా రెమెడీ చెయ్యండి అని చెప్పి చెప్పడం జరిగింది.
భౌతికంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఇతను మంచి ఎక్సర్సైజ్ బాడీయే, అద్భుతమైనటువంటి ఆరోగ్యం, కానీ మధ్యలో వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి ఇరవై సంవత్సరంలో. మరి జాతకాన్ని అనుసరించి మంచి ఆయుర్దాయం ఉన్నది, లేదంటే డాక్టర్ గారు చెప్పారు మంచి హెల్దీ బాడీ అని చెప్పేసి మందు వాడడం మానేస్తే కుదురుతుందా? కుదరదు కదా. అలాగే జాతకంలో కూడా పూర్ణాయుర్దాయంతో అయినా సరే మధ్యలో వచ్చేటువంటి గ్రహాల తాలూకు పొజిషన్ వల్ల ఇటువంటి చికాకులు పెట్టడొచ్చు. మారకము అంటే దగ్గరికి తీసుకెళ్ళి వదిలేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉన్నదో దాన్ని మారకం అన్నాడు దీంట్లో. అంచేతే దీనికి ఒక మంచి విషయం కూడా మీకు చెప్తాను. మారకానికి గ్రహాల వల్ల ఏర్పడేటువంటి మార్గానికి మందు ఉంటుంది వైద్యశాస్త్రం ప్రకారంగా, జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కూడా దానికి శాంతి ఉంటుంది. వృద్ధాప్యానికి అటు మందు ఉండదు, శరీరం సహకరించదు, శాంతి ఉండదు. పదమూడవ సంవత్సరం వచ్చిన తర్వాత మాత్రమే తత్వం మారుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అయితే ఈ తత్వాలంటే ఏంటి అంటే ప్రతి వ్యక్తి కూడా ఐదు తత్వాలతో మాత్రమే భూమి మీద బతుకుతాడు, శరీరం ఏర్పడుతుంది. అదేమిటి అంటే తేజోతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, జలతత్వం, పృథ్వీతత్వం. ఈ తత్వాల ఆధారంగానే స్త్రీ పురుషుల తాలూకు శారీరక నిర్మాణం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరి పదమూడవ సంవత్సరం వచ్చిన తర్వాత జాతకం రాయడానికి ఏమిటి అవసరం ఉంటుంది అంటే, యాజ్ it ఈజ్గా హాస్పిటల్లో డాక్టర్ గారు వితిన్ సెకండ్స్లో సైతంగా ఓ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇన్ని గంటలు ఇన్ని నిమిషాలు పుట్టారు అని. మరి దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి మనం జాతకం రాస్తే సరిపోతుందా? ఎప్పుడూ సరిపోదండి. ఎంచేతంటే దీనికి మళ్ళీ సంస్కరణ చెయ్యాలి. దీన్ని జన్మకాల సంస్కారం అని చెప్పి అంటారన్నమాట. ఈ మ్యాథమెటిక్స్ అంతా కూడా చేస్తేనే అసలు ఒరిజినల్ ఉండేటువంటి టైం అనేది మనం పట్టుకోవడానికి అవుతుంది. ఒక లగ్న ప్రమాణం రెండు గంటలు అంటే సుమారుగా నూట ఇరవై నిమిషాలు ఉంటుంది. ఈ నూట ఇరవై నిమిషాల్లో అరవై ముక్కలు చేస్తే ఒక్కొక్క భాగం ముందు నిమిషంలో పుడితే ఒక ఫలితం, రెండో నిమిషంలో పుడితే ఒక ఫలితం. మరి ఇంత అతి తక్కువ సమయాన్ని ఆనాడు మహర్షులు కాలిక్యులేట్ చేశారు కదా, దాన్ని బేస్ చేసుకొని జాతక నిర్ణయం చెయ్యాలి. శుద్ధపిండ కాలిక్యులేషన్ ఉన్నది, అది చేసి చేసిన తర్వాత మాత్రమే ఇతను ఇంతకాలం బతుకుతాడు అని చెప్పి నిర్ణయం చేశారు. మొట్టమొదటి జాతకంలో అది రాయాలి. అది రాసిన తరువాత మాత్రమే ఇతను డాక్టర్ అవుతాడు, యాక్టర్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు అని చెప్పి చెప్పడానికి అవుతుంది తప్ప, ఏదో రాశిచక్రాన్ని జాతక చక్రాన్ని అలా కంటితో చూసిన వెంటనే స్కాన్ చేసేసి ఎలా ఉంటుంది అలా ఉంటుంది భయపెట్టేసి ఈ శాంతి చేసి ఆ శాంతి చేసి చేస్తే అది ఫలితాన్ని ఎప్పుడైతే తప్పుతుందో ఈ సబ్జెక్ట్ మీద ఆ వ్యక్తి మీద విశ్వాసం అనేది పోతుంది. మరి పన్నెండు సంవత్సరాలు తెలియలేనటువంటి విషయం పదమూడవ సంవత్సరం వచ్చిన తర్వాత ఎలా తెలుస్తుంది అని అడిగాను. అంచేతే ఆనాడు పూర్వం జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి సిద్ధాంతి గారు వైద్య శాస్త్రాన్ని నేర్చుకునేవారు. వైద్యం, జ్యోతిష్యం రెండు అవినాభావ సంబంధమైన సబ్జెక్టులు. ఎందుకంటే వైద్యశాస్త్రం లేకుండా జ్యోతిష్ శాస్త్రం ఉండదు, జ్యోతిష్ శాస్త్రం లేకుండా వైద్యశాస్త్రం ఉండదు. ఈ తత్వాలు ఉన్నాయి కదా, జాతకంలో తత్వ సిద్ధాంతం అని చెప్పి ఒకటి ఉంది. ఆ తత్వ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఏదో తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి పురుషుడు పుట్టాడు, అగ్నితత్వంలో పుట్టాడు ఒక దగ్గర. లేదు తొమ్మిది గంటల ఆరు నిమిషాలకి పురుషుడు పుట్టాడు, జలతత్వంలో పుట్టాడు. తొమ్మిది గంటల ఏడు నిమిషాలకి పురుషుడు పుట్టాడు, పృథ్వీతత్వంలో పుట్టాడు. ఇలాగా స్త్రీ పురుషాదులకి ఈ ఐదు తత్వాల్లోనే ఉంటుంది అని చెప్పి చెప్పారు. సమయం ఇచ్చారు డాక్టర్ గారు, తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి మోకులడు పుట్టాడు అని చెప్పేసి. అయితే ఈ విషయం తేలాలి అంటే పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత పదమూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత శరీరంలో మార్పులు ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇతని శరీరం వేడిగా ఉందా, అగ్నితత్వంలో పుట్టాడు, జలతత్వంలో నీరు కారుతోందా, లేదా పృథ్వీతత్వం వాసన వేస్తోందా అనేటువంటి విషయాలు పరిగణలో తీసుకొని తల్లిని కూర్చోబెట్టి, తల్లిని తండ్రిని కూర్చోబెట్టి ఈ ఈ శిశువు తాలూకు శారీరక లక్షణాలు గ్రహించి ఒక వైద్యుడిగా పరిశోధన చేసి సిద్ధాంతి గారు కూడా అప్పుడు మాత్రమే ఇతను ఫలానా పృథ్వీతత్వంలో పుట్టాడు, ఒళ్ళు వాసన వేస్తుంది కాబట్టి తొమ్మిది గంటల ఐదు నిమిషాలు కాదు తొమ్మిది గంటల ఏడు నిమిషాలు పుట్టాడని చెప్పి స్థిరపరచమన్నారు. ఎంత ప్రాసెస్ చేస్తే మాత్రమే తత్వ సిద్ధాంతం ప్రకారము ఒక జాతకుడు తాలూకు సమయ నిర్ధారణ చేయడానికి అవుతుంది. ఇప్పుడు మాత్రమే జాతకం రాయడానికి అవుతుంది. ఏమీ లేకుండా ఇచ్చిన టైం అలా కంప్యూటర్ ఎక్కించేసి ఐదు నిమిషాల్లో చార్టు గీసేసి ఎంతో కొంత మనం వసూలు చేసి చేస్తే దాని మీద విశ్వాసం పోకపోతే ఏమిటవుతుంది? అంచేత ఇది జాతకం తాలూకు పద్ధతి, ప్రాసెస్ ఇది. శరీరతత్వం ఎందుకు మారుతుంది అనేది కూడా మేము చెప్తాను. అందుకే వైద్యశాస్త్రంలో కూడా ఏదైనా చిన్నప్పుడు డిసీజులు వస్తే కొంత వై చిన్న చిన్న జబ్బులు, ఫిట్స్ అని అలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి సహజంగా.
వైద్యశాస్త్రం కూడా డాక్టర్స్ ఏం చెప్తారంటే దీంట్లో చిన్నప్పుడు కుదరదు, కొంత వయసు మారాలి, కొంత వయసు రావాలి, అప్పుడు మాత్రం అదే గ్రాడ్యువల్గా తగ్గుతుంది అని చెప్పి ఒక ముక్క చెప్తారు. కారణం మరి పుట్టినప్పుడు ఉన్నది తర్వాత ఉంటుంది కదా, కాదు. శరీరంలో మార్పు చెంద హార్మోన్స్ ప్రభావం వల్ల శరీరంలో మార్పు చెందడం వల్ల కొన్ని డిసీజులు అనేవి తగ్గడానికి అవకాశం ఉన్నాయని చెప్పి నిర్ణయం చేశారు సైన్స్ కూడా. అంచేత జాతక నిర్ణయం అంత క్లిష్టంగా మనం చెయ్యాలి. ఏదో టైం ఇచ్చారు వాళ్ళు ఇచ్చారు మనం రాసామంటే కుదరదు. ఇదండి ఈరోజు విషయం. నమస్కారం.